Welcome to our channel. తులారాశి జాతకులకు రేపటి నుంచి జీవితంలో కొన్ని వెలుగులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు మారిపోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వివాహం జరిగే అవకాశం ఉంది. వివాహం ఆలస్యం అవుతున్న వ్యక్తులకి వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారిపోతూ ఉన్నాయి. వ్యాపారికి గురువు ప్రభావంతో మొదటి అద్భుతమైనటువంటి యోగాలన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రాప్తించబోతూ ఉన్నాయి. శనిదేవుడు కూడా ఐదో స్థానంలో సంచారం చేయడం వల్ల పోటీ పరీక్షల్లో కూడా విజయాలను సాధించబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. 12 సంవత్సరాల తర్వాత కూడా గురుడు ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉన్నాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా అడ్డంకులన్నీ కూడా ఎదిరించబోతూ ఉన్నాడు. గురుగ్రహము కొన్ని ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యంగా శనిదేవుడితో కుజుడు కలయిక కూడా, కుజ శని గ్రహాల కలయిక విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీరు సాంకేతిక మంచి నైపుణ్యాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి రాహు సంచార ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలన్నీ తీసుకోబోతూ ఉన్నారు. రాహువు కూడా ఈ రాశి వారికి మంచి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. శుక్రగ్రహ సంచారం కూడా ఈ రాశి వారికి అద్భుత. రాహు శుక్రుల కలయిక మీ కుటుంబంలో కలిసి లేదా మీకు ఇష్టమైన వారితో విహారయాత్రకు వెళ్తారు. భౌతిక సౌకర్యాల కోసం కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై ఆసక్తి పెరుగుతుంది. తాంత్రిక శక్తులపై ఆసక్తి పెరుగుతుంది. మీడియా, కమ్యూనికేషన్, రచన రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కూడా చాలా ప్రయోజనంగా ఉండబోతూ ఉంటుంది. కెరీర్ పరంగా కూడా ఎంతో మెరుగ్గా ఉంటారు. ఉద్యోగ కార్యాలయంలో బిజీగా ఉంటారు. ఉద్యోగంలో మారినప్పటికీ కూడా మీ పని ఒత్తిడి ఉంటుంది. మీకు సహచరులు, సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. సంపూర్ణ మద్దతు పొందుతారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారు విజయం సాధిస్తూ ఉంటారు. ఏ పని చేసినా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.